ప్రైజ్ the lord అండి. యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీకు అందరికీ వందనాలు చెల్లించుకుంటూ ఉన్నానండి. ఈరోజు అంశము మరి ఎఫెసి సంఘము గురించి కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాము. మరి ఎఫెసి సంఘము గురించి తెలుసుకునే ముందు ఎఫెసి పట్టణం యొక్క ప్రాముఖ్యతను గురించి తెలుసుకుందాము. ఎఫెసి అనగా మరి సంపూర్ణ ఉద్దేశము కలది. మరి ఎఫెసి పట్టణము ఆసియా ఖండములో మరి ఉన్నటువంటి పట్టణాలలో రెండవ మరి అతి ప్రాముఖ్యమైనటువంటి పట్టణముగా పేర్కొనబడినది. మరి దీనికి ఆసియా వెలుగు అని మరి పేరు. మరి రోమా పరిపాలనలో మరి ఇది ఆసియా కేంద్ర స్థానముగా ఉంది. పూర్వకాలమందలి మరి ప్రపంచ ఏడు వింతలలో ఒకటైనటువంటి మరి అర్తెమిదేవి ఆలయం ఇక్కడ ఉన్నది. ఇక్కడ ఒక మత కేంద్రము, మాంత్రికుల యొక్క ముఖ్య స్థానము ఉన్నది. ఇరవై ఐదు వేల మంది మరి కూర్చోవడానికి వీలు కల ఒక పెద్ద స్టేడియము మరి ఇక్కడ ఉంది. అపోస్తలుడైనటువంటి పౌలు గారు మూడు సంవత్సరాలు మరి ఇక్కడ పరిచర్య చేసినట్లుగా ఉన్నది. మరి ఇక్కడ ఉన్నటువంటి మరి అర్తెమిదేవికి మరి ఎఫెసి అనే పట్టణంలో మరి అర్తెమిదేవికి మరి ఆలయం కలదు. మరి ఆ దేవతకు మరి దేమేత్రి అనే కంసాలి వద్ద మరి వెండి గుడి గుడిని చేసుకొని మరి అక్కడ ఉన్నటువంటి ఆ భక్తులు మరి ఆ అర్తెమిదేవికి మరి అక్కడ సమర్పించేవారు. మరి పౌలు అక్కడ సువార్త చెప్తూ మరి చేతులతో చేసినది ఏది కూడా మరి దేవతలు కాదు అని మరి అక్కడ పౌలు గారు చెప్పినప్పుడు మరి అర్తెమిదేవికి చేసినటువంటి మరి ఆ వెండి గుళ్ళను మరి అక్కడికి తీసుకొని పోకుండా ఉండటం వలన మరి అక్కడ దేమేత్రి అనే కంసాలికి మరి ఎక్కువగా నష్టము జరిగినట్లుగా మనము బైబిల్ గ్రంథములో మరి చూడవచ్చు. మరి దాని తర్వాత ఎఫెసి సంఘము గురించి మనము తెలుసుకోవాలి అని అంటే మరి ఎఫెసి సంఘానికి మరి దేవుడు ఎనిమిది రకాలైనటువంటి ప్రశంసలు ఇస్తున్నట్లుగా చూస్తున్నాము. మరి ఒక తప్పు మోసి మోపినట్లుగా చూస్తున్నాము. అందులో చూస్తే మరి క్రియలు చేయువాడవు నీవు, కష్టపడు వాడవు, సహనము కలిగి ఉన్నావు, మరి దుష్టులను సహింపలేవు, మరి అపోస్తులను చెప్పుకొని వారిని మరి పరీక్షించి వారు అబద్ధికులని కనుగొన్నావని, మరి భారము భరించావని, మరి అలసిపోలేదు అని, మరి నికోలాయతుల క్రియలను ద్వేషించుచున్నావని, మరి ఎనిమిది రకాలైనటువంటి ప్రశంసలు ఇక్కడ మరి ఎఫెసి సంఘమునకు మరి దేవుడు ఇక్కడ ప్రశంసిస్తున్నట్లుగా చూస్తూ ఉన్నాము. మరి ఒక తప్పు మోపినట్లుగా ఉంది. మొదట నీకుండినటువంటి ప్రే ప్రేమను వదిలివేశావని. మరి మొదట నీకుండినటువంటి ప్రేమను అంటే మనము మరి దేవునిని నమ్ముకున్న మొదట్లో, మరి దేవుణ్ణి మరి విశ్వసించినటువంటి మొదట్లో మరి ప్రార్థనా జీవితం కలిగి, విశ్వాసము కలిగి, మరి తెగింపు కలిగి ఉంటూ ఉంటాము. మరి ఏదైనా ఒక శ్రమ కష్టము వచ్చినప్పుడు దేవుణ్ణి విడిచిపెడుతూ ఉంటాము. మరి ఇక్కడ కూడా ఎఫెసి సంఘానికి మరి దేవుడు చెప్తూ ఉన్నాడు, మొదట నీకుండినటువంటి ప్రేమను వదిలేశావు. మరి నీవు నీవు నీ స్థితిలో నుండి మరి అది బయటికి వచ్చి అవి జ్ఞాపకం చేసుకొని మరి మారు మనసు పొంది మరి ఆ మొదటి క్రియలను చేయమని, మరి అప్పుడు ఆ విధముగా చే చేసినప్పుడు మరి నీకు జీవ వృక్ష ఫలములు తిననిత్తును అని చెప్పి మరి వాక్య భాగము సెలవిస్తూ ఉంది. మరి ఎఫెసి సంఘమును దేవుడు మెచ్చుకున్న సంఘముగా మరి బైబిల్ గ్రంథములో ఉంది. మరి కొద్ది మాటలు దేవుడు మన వినికిల్లో దీవించునుగాక. ఆమేన్.